మీలో చాలామంది దేవుని వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. మీరంతా దేవుడి వాక్యాన్ని వినటానికి వచ్చినప్పుడు మీకు నీ న్యాయం చేయలేకపోతే నేను మీ ఎదుట అవమానపరచబడతాను, సిగ్గుపరచబడతాను. ఈరోజు మా పాస్టర్ గారు సిద్ధపడి రాలేదు ప్రియులారా, ఆయన ప్రార్థనాపూర్వకంగా రాలేదు. ఈరోజు ఆయన చెప్పిన ఈ సందేశం మాకు నచ్చలేదని ప్రియులారా వాళ్ళు బయటకు చెప్పలేరు, కానీ అంతరంగంలో మాత్రం ఖచ్చితంగా బాధపడతారు. ఆ బాధ కూడా దేవునికి తెలుసు, దేవుని సేవకుడిగా నాకు తెలుసు. కాబట్టి ప్రియులారా, ఏదో అనాలోచితంగా నేను ఈ స్థలానికి రాలేదు, అనాలోచితంగా ఈ సేవకు రాలేదు. నేను ఈ సంఘము, ఈ పరిచర్య, ఈ బోధ ఇదంతా కూడా దైవ సంకల్పమని నేను దృఢంగా నమ్ముతున్నాను. అందుకే ప్రియులారా, నా మట్టుకు నేను ప్రియులారా మీకు న్యాయం జరగాలని, దేవునికి మహిమ కలగాలని. ఈ భూమి మీద చాలామంది డిస్టర్బెన్స్ ఫ్యామిలీస్ ఉన్నాయి ప్రియులారా. అనేక విషయాల్లో అనేక ఇబ్బందులతో జీవితాలు గడిపేటువంటి కుటుంబాలను మనం చూడగలుగుతున్నాం. మనం వారికి ఏదైనా సహాయం చేయగలిగితే, వారికి మనం ఏదైనా మేలు చేయగలిగితే, వారికి ఏదైనా ఒక మంచి మార్గాన్ని చూపించగలిగితే నిజంగా వాళ్ళు ఎంత ఆదరించబడతారు, నెమ్మది పొందుతారు, ఎంత సమాధానపరచబడతారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ప్రతిదీ కూడా మనకు దేవుని వాక్యములో నుంచి కలుగుతుంది. కలిగిన ప్రతిదీ కూడా ఆయన ద్వారానే కలిగిందని బైబిల్ సెలవిస్తుంది. ఆయన ద్వారానే కలగటం అంటే వాక్యమై ఉన్న దేవుని ద్వారానే కలిగిందని. ప్రియులారా, ఆయన లేకుండా ఏది కలగలేదని బైబిల్ సెలవిస్తుంది. అనగా వాక్యము లేకుండా ఏది కలగలేదని ఆ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ మనుషులు మార్చలేరు ప్రియులారా. ఏ మనుషులతో స్నేహం చేసినా మన జీవితాలు మారవు. కానీ మనం వాక్యాన్ని ఆధారంగా చేసుకొని యేసుతో మనం సహవాసం చేయగలిగినట్లయితే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మన పరిస్థితులన్నిటినీ మార్చి ఉన్నతమైన స్థితిలో నిన్ను, నీ పిల్లలను, కుటుంబాలను కూర్చోబెట్టగలిగిన దేవుడు ఆయన. అందుకే కోరహు కుమారులు అంటున్నారు నలభై రెండవ కీర్తనలో, నాకు దేవుణ్ణి గురించినటువంటి ఆసక్తి ఉంది, నేను దుప్పి నీటి వాగుల కొరకు తృష్ణ కలిగినట్లుగా, ఆశ కలిగినట్లుగా నేను కూడా దేవుని యొక్క మాటల కొరకు, దేవుని యొక్క సన్నిధి కొరకు నాలో కూడా అంత తపన, అంత పరితాపం ఉంది అని ప్రియులారా ఆ కీర్తనకారుడు చెప్పగలుగుతున్నాడు. అందుకే ప్రియులారా, దేవుని సన్నిధికి సిద్ధపడి వచ్చిన ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడతాడు.
ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడతాడు. ఇక్కడ మాట్లాడేవాడు ఒక్కడే, కానీ వినేటువంటి వాళ్ళలో వెయ్యి మంది ఉండని, పదివేల మంది ఉండని, నా దేవుడు పదివేల మంది సిద్ధపడి ఆ స్థలంలో ఉంటే పదివేల మందితో కూడా మాట్లాడతాడు. అదే ఆయనకున్నటువంటి టాలెంట్, అదే ఆయనకున్నటువంటి ఆధిక్యత. అందుకే ప్రియులారా, అపోస్తుల కార్యముల గ్రంథంలో అపోస్తులు ప్రియులారా పరిశుద్ధాత్మ చేత నింపబడి బయటికి వచ్చి వాళ్ళు ప్రసంగం చేస్తూ, పేతురు ప్రసంగం చేస్తున్నప్పుడట ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారి వారి భాషలలో వాళ్లకు వాక్యం వినపడుతుందట ప్రియులారా. Praise lord, హల్లెలూయా. ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలయులు కారా? మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషలతో వీరు మాట్లాడుట మనం వినుచున్నామే, ఇదేమి? అక్కడ ట్రాన్స్లేటర్స్ లేరు. ఒక ఆయన ఇంగ్లీషులో చెప్పి వదిలిపెడితే తెలుగులో చెప్పేటోడు లేడు. ఆయన ఒకే భాషలో మాట్లాడుతున్నాడు పేతురు. ప్రియులారా, యెరూషలేం చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి పట్టణం. అప్పటికైనా ఇప్పటికైనా ఎప్పటికైనా అది దేవుని మహారాజు పట్టణం. ప్రియులారా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక దేశాల నుంచి ప్రియులారా, అది ఆ ఇశ్రాయేలీలకు ముఖ్య పట్టణం కాబట్టి ప్రియులారా, అక్కడికి వచ్చినటువంటి అనేక భాషలు మాట్లాడగలిగే వాళ్ళందరూ కూడా ఏమని సాక్ష్యం ఇస్తున్నారంటే, ఇదేంటి అసలు, what a wonder, హల్లెలూయా. ప్రియులారా, అదే దేవుడు అదే ఆత్మతో ఇప్పుడు కూడా ప్రజల మధ్య, సంఘాల మధ్య, అన్యజనుల మధ్య తన పరిచర్యను కొనసాగిస్తున్న దేవుడు ఆయన. హల్లెలూయా. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మన సంతోషకరమైనటువంటి జీవితానికి ప్రియులారా దేవుడు సూచించినటువంటి పద్ధతులేంటి, సూచనలేంటి, ఆయన చేసినటువంటి బోధ ఏంటి? ఈరోజు ఈ సందేశాన్ని నువ్వు నమ్మితే, నేను చెప్పట్లేదు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీ లైఫ్ అంతా హ్యాపీనే. నీ ఇంటి ముందు నువ్వు ఏం బోర్డు పెడతావో తెలుసా? హ్యాపీ హోమ్ లేకపోతే హ్యాపీ హౌస్ అని పెడతా. ఇంకా కొంచెం నువ్వు ఆత్మీయంగా ఎదిగితే మీకు ఈ సంతోషం కావాలంటే మా ఇంట్లోకి రండి అని కూడా బోర్డు పెడతాను. అట్లాంటి బోర్డులు ఎక్కడ చూస్తాం మనం? తిండి కాడ, త్రాగుడు కాడ, ఆడకాడ, పాడేకాడ చూస్తాం మనం. ప్రజల వాళ్ళకంటే ముందు ప్రియులారా దేవుడి కృపను మనకు అనుగ్రహించాడు. మనం దీన్ని ఉపయోగించుకోలేకపోతున్నాం ప్రియులారా, మన విరోధైనటువంటి వాడు ఉపయోగించుకోగలుగుతున్నాడు. కాబట్టి చూద్దాం ఈ యొక్క ఈ యొక్క కొండ మీద ప్రసంగంలో ప్రియులారా, ఈ ఐదవ అధ్యాయం, మత్తయి రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయములో ప్రియులారా పదకొండు పన్నెండు వచనాలను నేను చదువుతాను, దయచేసి అందరు కూడా వినాలి.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు ముందు పూర్వమందుండిన ప్రవక్తలను కూడా హింసించారు అని ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ శ్రేష్టమైనటువంటి ఈ మాటను సెలవిస్తున్నారు. ఏం చేయాలట? మనం సంతోషించాలి ప్రియులారా, ఆనందించాలి. ఎప్పుడైతే నువ్వు సంతోషించి ఆనందిస్తావో నీ ఫలం ప్రియులారా ఇక్కడ కనపడదట. ఎక్కడ కనపడుతుందట? నువ్వు పరలోకముందని నమ్మి బాప్తిజం తీసుకున్నావు కదా, కాబట్టి ఆ పరలోకంలో నీ ఫలం అధికమవుతుందంట. అంటే నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఫలాల చేత నువ్వు తృప్తిగా, ఆనందంగా, మరింత ఉన్నతంగా జీవించటానికి ప్రియులారా ముందే గొప్ప ప్రణాళిక కలిగినటువంటి దేవుడు ప్రియులారా ఈరోజు నీతో నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందట? ఏ పరిస్థితులలో నువ్వు సంతోషంగా ఉండాలట? ప్రియులారా, జనులు నిన్ను నిందించినప్పుడు, జనులు నిన్ను హింసించినప్పుడు, నీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మనం ఏం చేయాలట? ఈ పరిస్థితుల్లో మనం ఏం చేయాలట? సంతోషించాలి, ఆనందించాలి. మీరు అంటారు, ఒక పక్క మన మీద బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటే, రెండవది సరే మాట్లాడితే పెద్ద ఏం గాయాలు కాకపోవచ్చు, కానీ హింసించేటప్పుడు కూడా ఎట్లా హ్యాపీగా ఉంటారండి అసలు నాకు అర్థం కాదు. అయితే నువ్వు ప్రభువును నమ్మితే, నువ్వు ప్రభు యందు విశ్వాసం ఉంచితే, ఆయన నామములో నీ నువ్వు ఉంచినటువంటి విశ్వాసములో సారం, సత్యం, పవర్ ఉంటే ఆ విశ్వాసం నిన్నేం చేస్తుందో తెలుసా ప్రియులారా? నీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడు, నిన్ను హింసించినప్పుడు, నీ మీద అబద్ధాలు చెప్పినప్పుడు ప్రైజ్ లార్డ్, అది మనల్ని ఏం చేస్తుందటంటే ఆనందింప చేస్తుందట.